పల్లి, రావుల ప్రమీల, బొక్కలోన్పల్లి. వారికి సర్టిఫికేట్ ప్రదానం చేస్తున్నారు. ఇది ఇల్లు శాంక్షన్ అయినటువంటిది, 5 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది వాళ్ళకి. రావుల ప్రమీల. పర్వీన్, పర్వీన్ పోండి. పర్వీన్ బేగం వెళ్ళాలి ముందు. ఓకే. పర్వీన్ బేగం, బొక్కలోన్పల్లి. ఫేజ్ 2, వీళ్ళందరూ ఫేజ్ 2లో ఉన్నాయి. రావుల ప్రమీల రెడీ ఉండాలి. ప్రమీల, ప్రమీల తర్వాత ప్రమీల ముందుకమ్మా. విలేజ్ బొక్కలోన్పల్లి సార్, బొక్కలోన్పల్లి ఫేజ్ 2, మహబూబ్నగర్ కాన్స్టిట్యుయెన్సీ సార్ మొత్తం. గురుకుంట సుజాత, బొక్కలోన్పల్లి, మహబూబ్నగర్ కాన్స్టిట్యుయెన్సీ. సల్ల లక్ష్మి, పోతన్పల్లి. సల్ల లక్ష్మి, పోతన్పల్లి. లక్ష్మియా? బుట్కర్ రూప. మామూలు, మొత్తం మహబూబ్నగర్ constituency sir. Okay, okay sir. Sujatha, బొక్కలోన్పల్లి, Mahabubnagar constituency.
Sir, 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 please.
ఇక్కడ, ఇక్కడ దేవరకద్ర సార్ ఇది. సొల్ల కౌకుంట్ల, దేవరకద్ర నియోజకవర్గం. రాజ్మూర్ బాలేశ్వరి, దేవరకద్ర నియోజకవర్గం ఇది కూడా. కౌకుంట్ల బాలేశ్వరి. నెక్స్ట్ కొంగల లక్ష్మి, కొండూరు, అడ్డాకల్, దేవరకద్ర నియోజకవర్గం. లక్ష్మీ రాజా? రమ్మ, నిదానమ్మ, రామ్మ. కొంగల లక్ష్మి, కొండూరు గ్రామ పంచాయత్, అడ్డాకల్ మండల్. పనమోని కృష్ణమ్మ, తాటికొండ, భూత్పూర్. పనమోని కృష్ణమ్మ, తాటికొండ గ్రామ పంచాయత్, భూత్పూర్ మండల్. పావని, అక్కిరెడ్డి పావని, దమగ్నాపూర్, సీసీకుంట, దేవరకద్ర. పావని. నెక్స్ట్ మహబూబ్నగర్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి జడ్చర్ల ఇవ్వాలండి దయచేసి.
K Madhavi, Polepally, Jadcherla constituency. K Madhavi, Srisailam phase 2, ఈమె కూడా పోలేపల్లి గ్రామం, గ్రామ పంచాయతీ, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ. నెక్స్ట్ కొమ్ము వెంకటమ్మ, పోలేపల్లి, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ కూడా. కొమ్ము వెంకటమ్మ, కొమ్ము వెంకటమ్మ. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. వస్తుందా? అయిపోయింది. తదుపరి మహిళా సంఘాలకు 10 కోట్ల చెక్కుల పంపిణీ. మహిళా సంఘాలకు బ్యాంకు ద్వారా 10 కోట్ల చెక్కు పంపిణీ. ఆ మహిళా రావాలి. తదుపరి శ్రీనిధి నుండి రావాలండి, 5 కోట్ల పంపిణీ. తదుపరి తర్వాత 10 కోట్లు చెక్కుల పంపిణీ మహిళా సంఘాలకు. ప్రజారాజ్యం, తెలంగాణ రాజ్యం ప్రజారాజ్యం కాబట్టి మహిళలను అభివృద్ధి చేస్తున్నారు. ఆగండి, మీరు ఆగండి. మహిళా సంఘాలకు 10 కోట్ల చెక్కుల పంపిణీ. ఆగు తల్లి, ఆగు తల్లి. ఆగు తల్లి. ఆగండి. ఓకే. శ్రీనిధి 5 కోట్లు సార్. తదుపరి శ్రీనిధి 5 కోట్ల పంపిణీ. రా తల్లి, ముందు రా తల్లి, ముందు రా తల్లి. ముందు రా, తీసుకుని రా, వచ్చేసి. శ్రీనిధి వాళ్ళు 5 కోట్ల పంపిణీ. ఓకే, మున్సిపల్ వాళ్ళు.
Sir, good morning sir. ఈ రోజు నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్ వారిచే 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక ఒకటి స్టార్ట్ అవుతుంది సార్. ఇది జూన్ 2 నుంచి సెప్టెంబర్ 10 వరకు కూడా కొనసాగుతుంది. దానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ ఇప్పుడు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా చేయబోతున్నాం.
100 రోజుల కార్యాచరణ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవనీయులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, రాష్ట్ర మంత్రివర్యుల చేతుల మీదుగా. చప్పట్లు, దయచేసి చప్పట్లు. మున్సిపాలిటీలో 100 రోజుల కార్యాచరణ కార్యక్రమము ఆవిష్కరణ జరుగుతుంది. దయచేసి చప్పట్లు కొట్టాలి, దయచేసి చప్పట్లు కొట్టాలి.
గౌరవ ఎమ్మెల్యేలు మరియు కలెక్టర్ మేడం, SP madam గారి చేతుల మీదుగా. వెనక్కి రండి, వెనక్కి రండి. Okay sir.